నమ
ఆ, ఒక నిమిషం, మీ నేమ్ డీటెయిల్స్ చెప్తారు కానీ
నేమ్ ఆ, నమస్తే అండి.
మీ నేమ్.
నా పేరు అజిత కుమారి. నేను ఎస్ఎస్ఏ ఎంప్లాయీని. మేము గత కొద్ది రోజులుగా మేము శాంతియుతంగా నిరసన దీక్షలు చేపడుతున్నాము. ఈరోజు మా నిరసన దీక్ష ఇరవై నాలుగవ రోజుకు చేరినదండి. మేము ఎందుకంటే సమగ్ర శిక్ష ఉద్యోగులం, మా యొక్క న్యాయమైన కోరికలను ఆ, తీర్చవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామండి. మా న్యాయమైన కోరికలు అంటే సమాన పనికి సమాన వేతనం, అనగా కనీసం మాకు మినిమం పే స్కేల్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే రెగ్యులరైజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మేము మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. దీంట్లో కొంత మేము మొత్తం పంతొమ్మిది వేల ఆరు వందల కుటుంబాలు సార్. ఆ, దీంట్లో కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారండి. మొన్న రీసెంట్గా నిరసన దీక్ష జరిగినప్పుడు కూడా ఒక మేడంకి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆ, హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారండి. మేము ప్రతిరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళడం లేదండి. నిర- శాంతియుతంగా అహింసా మార్గంలో మేము గాంధీ గారు చెప్పిన మార్గంలోనే మేము నిరసన దీక్షలు చేపడుతున్నాము. ఇవాళ మేము ప్రతిరోజు ఒక్కొక్కటి ప్రత్యేకంగా వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నామండి. ఇవాళ మేము ఓ, మ్, ప్రతి ఆ, రాష్ట్ర గవర్నమెంట్ మినిస్టర్ గారి ఫోటో పెట్టుకొని, మాస్కులు పెట్టుకొని ఆ, ప్ర- నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ మేము శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టామండి. పెవిలియన్ గ్రౌండ్ నుంచి జడ్పీ సెంటర్ వరకు నిరసన దీక్ష చేపడుతున్నామండి. దీంట్లో అందరం సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరం పాల్గొన్నాము. నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను సార్, దయచేసి మా ఈ న్యాయపరమ న్యాయపరమైన కోరికలు తీర్చండి సార్. ఎందుకంటే మేము చాలా కష్టపడుతున్నాం సార్. మా ఈ డిమాండ్ను కంపల్సరీ తీర్చవలసిందిగా మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని మా కోరికను మన్నించండి sir. Thank you sir.
నా పేరు రాణి అండి, బోనకల్ ఐఈఆర్టీని. నేను గత
పై పైకి ఇటు చూడండి, అంటే కెమెరాకి వెళ్ళి చూడండి, కెమెరాకి వెళ్ళి చూడండి. మీ చేయి చేయి వణుకుతుంది మీది. కెమెరా కెమెరాకి వెళ్ళి చూడండి, కెమెరాకి వెళ్ళి చూడండి.
మేడం, మీరు ఎదురుగా చూడండి.
ఆ, ఆ, ఇప్పుడు మాట్లాడండి.
నా పేరు రాణి అండి, నేను బోనకల్ ఐఈఆర్టీని మాట్లాడుతున్నాను. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఎస్ఎస్ఏలో ఐఈఆర్టీ ఉద్యోగం చేస్తున్నాను. నా యొక్క కోరిక వచ్చేసి రెగ్యులర్ చేయడం అండి. ఈ మనకి ముఖ్యంగా మన సీఎం గారు మాత్రమే మనకి ఈ రెగ్యులరైజేషన్ అనేది ఇస్తామని చెప్పేసి మా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం మేమైతే గొంతెమ్మ కోరికలు అయితే కోరట్లేదు సార్. మేమైతే ఇక్కడ మీకు వ్యతిరేకంగా అయితే, గవర్నమెంట్కి వ్యతిరేకంగా అయితే మేము ఎక్కడ ఇక్కడ ర్యాలీలు చేయట్లేదు సార్. మీకు అనుకూలంగానే, మీ గవర్నమెంట్కి అనుకూలంగానే మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి మేము కట్టుబడి సంవత్సరం వరకు వెయిట్ చేసాం సార్. ఈ సంవత్సరం అయినా కానీ మాకు మా కోరికకు మీరు ఏమి ఇవ్వలేదని చెప్పేసి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం సార్. మేము శాంతియుతంగానే ఇరవై నాలుగు రోజుల నుంచి కూడా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మీరందరూ కూడా మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని, మా స మా సమస్యను మీరు మెయిన్గా తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ రెగ్యులర్ చేయాలని, మెయిన్గా రెగ్యులర్ చేయని పక్షంలో కనీసం పే స్కేల్ ఇచ్చైనా మమ్మల్ని ఆదుకుంటారని ఈరోజు ఈ